చాలా మంది నన్ను అడుగుతున్నటువంటి అంశం ఏమిటి అంటే అసలు మా రాశిని బట్టి లేదా మా పేరుని బట్టి ఎటువంటి వాహనం కొనుక్కుంటే మంచిది అంటే ఏ బ్రాండు ఏ రంగు ఏ నెంబర్ ఉంటే మంచిది అని అడుగుతున్నారు నిజంగా ఉంటుందా ఎందుకంటే మనకు చూడండి పాతకాలంలో గుడ్డు వచ్చిన వేళ బిడ్డ వచ్చిన వేళ అంటారు గుడ్డు అప్పట్లో గుడ్లు అంటే ఏంటంటే వాళ్ళకి ఆవు కావచ్చు గుర్రాలు కావచ్చు ఇట్లాంటివి ఇప్పుడు మరేమిటి ఇప్పుడు మనకి వాహనాలు అయితే దీన్ని అసలు ఎలా చూడాలి మనకి చతుర్థ స్థానము అంటారు అంటే లగ్నం నుంచి కానీ రాశి నుంచి కానీ లగ్నం తెలిస్తే లగ్నం నుంచి చూసుకుంటాం లేకపోతే రాసి తెలిస్తే రాశి నుంచి మీరు ఏదైతే అయిందో మేషం నుంచి మేన వరకు నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు దాన్ని బట్టి అసలు మీ పేరు మీద వాహనం కొనొచ్చా కొనకూడదా కొంటే ఏ వాహనం కొనాలి ఏ రంగు ఏ నంబర్ ఉంటే మంచిది అనేటువంటి అంశాలు మీరు వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ కలుగుతుంది దాని ద్వారా మీరు ఒక వాహనం కానీ గృహంగా కొనుక్కునే సమయము కొనుక్కున్న తర్వాత మీకు బాగా కలిసి రావాలంటే అందరూ తీసుకోవాలి ఏ బ్రాండ్ తీసుకుంటే మంచిది మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేను అయినప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులంత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం ధనసు వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం రాశిలో కుజుడు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి కొంచెం వాహనం మీద వెళ్ళేటప్పుడు కొంచెం స్లోగా వెళ్తూ ఉండాలి ఇంకొకటి ఏంటంటే వీలైనంత మట్టుకు వాహనాలు గృహాలు ఒక రాబోయే వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు తీసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఇంప్రూవ్మెంట్ తీసుకోవాలి జనవరి సెవెంటీన్త్ వరకు వాహనం జోలికి వెళ్ళకపోవడం మంచిది అసలు నన్ను అడుగుతాయి ఈ రాశి వారికి ఆర్ ఈ లగ్నం వారికి అయితే సర్వసాధారణంగా తీసుకోవాలంటే అసలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి ఇక్కడ నాలుగో స్థానంలో ఉండేటువంటి శని కాబట్టి ఇప్పుడు ఏదైనా వాహనం తీసుకోవాలంటే కొంచెం శ్రమతో కూడుకొని స్లోగా మీ చేతికి వస్తుంది వాహనం అనేది రెండవది మీరు ఎప్పుడు వాహనం తీసుకున్నా మీరు గమనించండి ఆ వాహనం లో వెళ్ళేటువంటి వారు చాలా మట్టుకు ఏంటంటే ఒక స్పిరిచువల్ ఇదిగా ఉంటుంటారు ఎక్కువగా స్పిరిచువల్ రిలేటెడ్ ఇష్యూస్ ఇది కూడా పెరుగుతూ ఉంటుంది మీకు ఆ థాట్స్ కూడా వాహనం తీసుకున్నప్పటి నుంచి రెండవది కాస్త పెద్దది కొంచెం చూడంగా గౌరవం ఉండేలాంటి వాహనం తీసుకోవాలనే థాట్స్ ఉంటాయి మీకు ధనస్సు వారికి అదేవిధంగా ఎల్లో కలర్ వైట్ కలర్ రెడ్ కలర్స్ మీకు బాగా పని పనిచేస్తాయి అయితే ఎప్పుడు కూడా వాహనం తీసుకునేటప్పుడు మీ యొక్క వాహనం బ్రాండ్ ఏంటి దాన్ని వర్గు అంటారు మనం ఈ గృహం ఎలా అయితే మనం ఏ డైరెక్షన్ తీసుకుంటే మంచిదని ఉంటుందో ఆ రకంగానే మీరు వర్గు పరంగా అంటే ఏ బ్రాండ్ తీసుకుంటే మంచిది అది ఆడియా లేకపోతే రూల్స్ రాయరా ఈ రకంగా కూడా చూసుకోవాలి దీంతోపాటు కొంతమందికి మరి రాసి లగ్నాలు తెలివి అలాంటప్పుడు మీ పేరులో ఉండే మొదటి మీ పేరులో ఉండే మొదటి అక్షరాన్ని బట్టి బ్రాండ్ చూసుకుంటాము అదేవిధంగా మీ డేట్ ఆఫ్ బర్త్లో బర్త్ నెంబర్ అండ్ డెస్టినీ నెంబర్స్ అని ఉంటాయి బర్త్ అండ్ డెస్టినీ నెంబర్స్ని బట్టి కూడా మీరు దాన్ని ఎంపిక చేసుకోవచ్చు గుర్తుపెట్టుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి వర్గు అనేటువంటిది గృహానికి ఎలా అయితే వాడతామో సేమ్ యాజ్ ఇట్ ఈజ్ ఒక వాహనం విషయంలో కూడా కొన్ని సంవత్సరాల తరబడి నేను రీసెర్చ్ చేసినప్పుడు అంటే ఒక పేరు గల వ్యక్తికి ఏ వాహనం తీసుకున్నప్పటి నుంచి అతనికి బాగా కలిసి రావడం జరుగుతుంది అది మెయిన్ బ్రాండా లేకపోతే అందులో సబ్బా అంటే మెయిన్ బ్రాండ్ అండ్ సబ్ కూడా బాగా పనిచేస్తుంది అంటే అట్లాగా అంటే ఇప్పుడు మనకి చూడండి ఆ నుంచి అమ్మహా లోపల ఉండే బ్రాండ్స్ అనుకోండి ఆ అంటే ఆడి ఈ అంటే ఇంకొక ఇంకొక బ్రాండ్ ఊ అంటే ఇంకొకటి అట్లా అంటే మొదటి అక్షరం వచ్చేలాగా ఎగ్జాంపుల్ ఐ అనుకోండి ఇన్నోవా అట్లా ఏంటంటే ఆ నుంచి అమ్మహా అక్షరం లోపల మీ పేరు పేరుందనుకున్నా ఉదాహరణకి అప్పుడు మీరు మీ యొక్క తీసుకునే వాహనం వచ్చే బ్రాండ్ ఉండే వాహనము లేదా చాచా జా అక్షరాలు ఓకే జా అంటే జగ్వార్ ఉదాహరణ చెప్తున్నా అదేవిధంగా యారా లావా వా అంటే ఓల్వా ఇట్లా యా అంటే యాలో కూడా ఏదైనా వచ్చింది అనుకోండి ఎస్డి టూ వీలర్ అనుకోండి ఎస్డి బైక్ అలా మీరు తీసుకొని చూడండి ఖచ్చితంగా బాగుంటుంది అదేవిధంగా మనకి అష్టవర్గుల్లో మనం ఆ వర్గు గురించి చెప్పుకున్నాం ఇప్పుడు ఒకవేళ గగా అక్షరాలతో మీ పేరు ఉందంటే కళ్యాణ్ కావచ్చు గా అంటే గంగాధర్ కావచ్చు జ్ఞానేష్ కావచ్చు ఇట్లా ఉందనుకో ఉదాహరణకి మీ పేరు అప్పుడు మీరు గగా స్వవర్గులో ఉండేటువంటి అక్షరాలు గల వాహనం తీసుకోవచ్చు లేదా శేషాసాహా యారా లావా షే అంటే సుజుకి వెహికల్ ఉంది అట్లా అనమాట వా అనుకోండి విచ్యూస్ విఐఆఆర్ టీవీఎస్ విచ్యూస్ ఉంది ఇప్పుడు ఇవాళ రేపు వాక్స్ వ్యాగన్లో అట్లా ఉదాహరణకి చాచా జాజా అక్షరాల్లో మీ మొదటి పేరుంది మొదటి అక్షరంలో మీ పేరుందంటే చూ చందన్ చందన అది స్త్రీకైనా పురుషుడికైనా ఒకటి ఎవరు తీసుకుని గుర్తుపెట్టుకోండి అలా ఉన్నప్పుడు మీరు తీసుకునే వెహికల్ చాచా జాజా అక్షరాల్లో ఉండేటువంటిది జాటి ఇందాక నేను చెప్పినట్టుగా జగ్వర్ కావచ్చు అదేవిధంగా సాహా లేదా ఆ నుంచి వరకు అంటే ఆడి అట్లా అనమాట ఇప్పుడు అదే కనుక టా డా నా అక్షరాల్లో మీ పేరు ఉందనుకోండి ఉదాహరణకి అంటే టా డానా మీ అందులో మీ పేరులో మొదటి అక్షరం అది అయింది అప్పుడు మీకు పాప ప బా మా అనే అక్షరాలు గల వెహికల్ అంటే మా అంటే మెర్సిడీస్ ఉంటుంది కదా అట్లా అదేవిధంగా ఆనుంచమహ లేదా కక్క గగా అక్షరాలు కా అంటే ఏంటి కియా వెహికల్ అట్లా అదేవిధంగా మీ ఎగ్జాంపుల్ మీ పేరు తత్తా నా దాంటి ఉదాహరణ నా పేరే నానాజీ పట్నాయక్ అనుకుందాం ఇప్పుడు నాకు తత్తా దాదన్న అక్షరాల్లో ఉండేటువంటి పేరుగల వెహికల్ కానీ లేకపోతే యారాలావా లా అంటే లెక్సస్ ఉంది వా అంటే వోల్వా ఉంది అట్లా లేదా కక్క కగ్గా అక్షరాలు కా అంటే కియా గా అంటే సంథింగ్ దానికి ఏదైనా ఒక పేరు వస్తుంది కదా అట్లా ప్లస్ అదీ కాకుండా మనకి చచ్చా అక్షరాల్లో ఉండేటువంటిది ఏదైనా వెహికల్ కూడా తీసుకోవచ్చు ఇక అదేవిధంగా మీ పేరులో మొదటి అక్షరం కనుక పప్ప బాబ్బా మా అక్షరాల్లో ఉందనుకోండి పా అంటే బనీంద్ర మా అంటే మధుకర్ మధు ఇట్లాంటి పేర్లు ఉన్నాయి ఉదాహరణకి అలాంటప్పుడు మీరు పాప బాబా మా అక్షరాల్లో ఉండేటువంటి వెహికల్ తీసుకోవడం ద్వారా చాలా బాగుంటుంది అదేవిధంగా సాహా మొదటి అక్షరం ఉండాలి వెహికల్లోని అండ్ చచ్చా జా అక్షరాలు లేదా టట్టా డాడ్డా అన్న అక్షరాల్లో ఉండే వెహికల్స్ మీకు బాగా కలిసి వస్తాయి ఇక అదేవిధంగా మీ ఉదాహరణకి మీ పేరు గనక యా రా లావాక్షరాలు యా అంటే యాదగిరి రా అంటే రమేష్ అనుకుందాం ఉదాహరణ రమేష్ రావాలంటూ లేదు రాము కూడా రావచ్చు రాజు కూడా రావచ్చు ఉదాహరణ చెప్తున్నా యారా లావా అక్షరాలతో మీ పేరు ఉందనుకోండి అప్పుడు యారా లావా అక్షరాలతోనే ఉండే పేరులో ఉండే కార్ అంటే రోల్స్ రాయరు రేంజ్ రోవరు ఇలాంటివి ఉంటాయి కదా అదేవిధంగా ఆనుంచమ్మహా వరకు ఉండే పేర్లు పేర్లుండే వాహనము లేదా టా నా కానీ తత్త నా కానీ అక్షరాలు ఉండేటువంటివి తీసుకోవచ్చు అక్షరం ఆ కారుకు ఆ పేరు ఉండాలి అదేవిధంగా సాహా శేషగిరి రావు ఇలా పేరు ఉంది ఉదాహరణకి చెప్తున్నాను శేషాసా సా అంటే సావిత్రి సంతోషిలా ఉంటాయి కదా ఇలాంటి పేర్లు ఉన్నటువంటి వారికి శేషాసాహ అక్షరాలతో కనుక మొదలక్షరం ఏదైతే ప్రారంభమవుతుందో ఆ వాహనము అదేవిధంగా మీకు కాకా కాకా అక్షరాలు అంటే మూడో వరకు అదేవిధంగా తాత తాత పాపా బాబామ ఈ రకంగా మీరు ఆ నుంచి వరకు మొత్తం అష్టవర్గులది మనం తెలుసుకుందాం అదేవిధంగా మరి న్యూమరికల్గా అని అనుకున్నాం న్యూమరికల్గా అంటే ఏంటి వన్ నెంబర్లో మీరు పుట్టారు ఉదాహరణకి అప్పుడు దీన్ని డెస్టినీ నెంబర్ ఏంటి అంటే వన్ నెంబర్ బర్త్ నెంబర్ అయితే డెస్టినీ నెంబర్ పూర్తి అంటే డే మంత్ ఇయరు గనక తీసుకొని దాన్ని మొత్తం కూడమనుకున్న ఒక నెంబర్ వస్తుంది అంటే ఏంటి వన్ మంత్ వన్ డే టు వన్ మంత్ అంటే టూ అయింది టూ థౌజండ్లో పుట్టారు మీరు అంటే ఏమవుతుంది సున్నాలు తీసేస్తే టూ అంటే ఫోర్ అంటే వన్ వన్ ప్లస్ వన్ టూ టూ ప్లస్ టూ ఫోర్ అంటే మీది డెస్టినీ నెంబర్ నాలుగు అవుతుంది బర్త్ నెంబర్ వన్ అవుతుంది ముప్పై సంవత్సరాల లోపల మీ వెహికల్ అయితే కనుక మీ డెస్టినీ నెంబర్ బర్త్ నెంబర్ ఏది ప్రిఫర్ చేయాలంటే బర్త్ నెంబర్ ప్రిఫర్ చేయాలి కానీ డెస్టినీ నెంబర్ అప్పుడు లైఫ్ లాంగ్ పనికి వస్తుంది బర్త్ నెంబర్ కూడా పనికి వస్తుంది కానీ బర్త్ నెంబర్ కంటే డెస్టినీ నెంబర్ ఇంకా బాగా పనిచేస్తుంది లైఫ్ లాంగ్ ఉదాహరణకి మీకు డెస్టినీ నెంబర్ ఆ బర్త్ నెంబర్ వన్ అయింది అప్పుడు మీరు మీ కారు కానీ మీ కార్ నెంబర్ కానీ ఎంచుకోవడం ఎలాంటిది ఎంచుకోవాలి అంటే అంటే కొంతమందికి మరి లగ్నాలు ఇవన్నీ తెలియవు కదా ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ తెలుస్తుంది అలాంటప్పుడు మీరు వన్ నెంబర్ కానీ త్రీ నెంబర్ కానీ టూ నెంబర్ కానీ అదేవిధంగా వన్ టూ త్రీ నైన్ సెవెన్ లక్కీ నెంబర్స్ అవుతాయి అంటే మొత్తం కూడిన లేకపోతే ఆ నెంబర్లు ఎక్కువగా ఉన్నాయి అయితే ఇందులో మీరు ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఏ ప్లానెట్ బలంగా ఉందో తీసుకుంటే ఇంకా బాగుంటుంది ఒకవేళ టూ నెంబర్లో పుట్టారు మీరు ఉదాహరణకి బర్తా డెస్ట్ని అప్పుడు వన్ టూ త్రీ సెవెన్ నైన్ త్రీ నెంబర్లో పుట్టారు వన్ టూ త్రీ సెవెన్ నైన్ ఇక్కడ కూడా ఫోర్ నెంబర్లో పుట్టారు ఇక్కడ మాత్రం మారుతుంది ఎలాగ అంటే ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ ఎయిట్ కూడా మంచిదే ఫోర్కి ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ అదేవిధంగా ఫైవ్ నెంబర్లో పుట్టారు అనుకోండి ఫైవ్ సిక్స్ ఎయిట్ ఫోర్ కూడా పనిచేస్తుంది అదేవిధంగా సిక్స్ నెంబర్లో పుట్టారు ఫైవ్ ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ అనేది పనికి వస్తుంది ఒకవేళ సెవెన్ నెంబర్లో పుట్టారు ఉదాహరణకు అంటే సెవెన్ నెంబర్ బర్త్ అయింది లేదా స్నేహి నెంబర్ అయింది అప్పుడు అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా వన్ టూ త్రీ సెవెన్ నైన్ మీకు పనిచేస్తుంది అదేవిధంగా ఎయిట్ నెంబర్ అనుకోండి ఫైవ్ సిక్స్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది నైన్ నెంబర్ అనుకోండి వన్ నైన్ సెవెన్ టూ త్రీ బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఈ రకంగా మీరు ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే ఈ రకంగా తీసుకోండి మీ పేరు తెలిస్తే ఈ రకంగా చూసుకోండి ఖచ్చితంగా బాగుంటుంది శ్రీమాత్రయనమహ